Hi అండి, this is జ్యోతి. ఈరోజు మన కర్రీ వచ్చేసి కాలీఫ్లవరు పచ్చి బఠానీ అండి. అవునండి, ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో ఉంటే మనకి ఆ రోజుకి కావాల్సిన పోషకాలన్నీ వచ్చేస్తాయి కదా. ఇది రెండు కలిపి కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇదిగోండి, స్టార్ట్ చేద్దాం మనం కాలీఫ్లవరు పచ్చి బఠానీ కర్రీ. దీనికోసం నేను ఒక పెద్ద ఆనియన్ ఒకటే తీసుకున్నాను, టమాటా కూడా పెద్దది ఒకటే తీసుకున్నాను, ఏమో బఠానీ, కరివేపాకు, కొత్తిమీర, ఆ తర్వాత ఈ 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇదిగో ఇదైతే కాలీఫ్లవరు పెద్దదే ఒకటి తీసుకున్నాను. ఓకే, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. దీనికోసం నేను ఎక్కువ ఆయిల్ ఏమి వేయనండి, ఒక స్పూన్ వేసాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి వేపుదామండి. హీట్ అయింది, ఆయిల్ వేస్తున్నాను. ఇది కూర కాబట్టి, కర్రీ కాబట్టి పోపులేమి అక్కర్లేదండి, జీలకర్ర తాలింపు సరుకులు ఏమి అక్కర్లేదు. అందుకే డైరెక్ట్ ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఇదిగో కొద్దిగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫర్ టేస్ట్ కోసం చిన్న స్పూను వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి ఇలా వేగేటప్పుడే మనం పసుపు, సాల్ట్ యాడ్ చేద్దామండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు ఒక పావు స్పూను, ఇదిగో సాల్ట్ కూరకు సరిపడా ఒక అర స్పూన్ వేసేస్తున్నానండి. కూరకు సరిపడా ఇప్పుడే వేస్తాను. ఇప్పుడు మనం డైరెక్ట్ కాలీఫ్లవర్ యాడ్ చేద్దామండి. తర్వాత ఇవన్నీ కూడా వేసేద్దామండి. టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసాను. మనం ఇందులో పసుపు, సాల్ట్ వేసామండి, కారం వేయలేదు. ఇది కొంచెం వేగిన తర్వాత నేను కారం వేస్తాను. ఇదిగోండి, బఠానీ కూడా వేసేద్దాం మనం ఇప్పుడు. పచ్చి బఠానీ బాగుంటుంది కదండి, త్వరగా ఉడుకుతుంది మెత్తగాను. తర్వాత ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో కొంతమందికి ఏవేవి మిక్స్ చేసి వండుకోవాలో తెలియదండి, దేంట్లో ఏది మిక్స్ చేయాలని భయపడుతుంటారు. అందువల్ల ఇలా మిక్స్ చేసుకుని వండుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను. ఎందుకంటే కారం వేసేద్దాం.
నాకు కూరగాయ ముక్కలు ఎక్కువే ఉన్నాయి, పెద్దది కాలీఫ్లవరు, అందువల్ల 1.5 స్పూను కారం వేసాను నేను. మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇది కొంచెము లిడ్ పెట్టేసి మగ్గనిద్దామండి. ఈ కారం దీని ముక్కలకి అన్నిటికీ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిగా మగ్గనిద్దాం. చూద్దామండి. ఇదిగో ముక్కలు మగ్గాయి కదా. దీంట్లో నేను ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తాను. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఆ వేడి నీళ్ళు ఇందులో వేస్తే కూర తొందరగా ఉడుకుతుంది. త్వరగా తిరగబడిపోతాయి కదండి. అప్పుడు మనం మంట తగ్గించి మీడియంలో పెట్టుకొని వండుకోవచ్చు అనమాట. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల వంట త్వరగా అవుతుంది మనకి. కావాలంటే మీరు ఆ టిప్ ఉపయోగించుకోండి, వేడి నీళ్ళు పెట్టుకోవడం అనేది. ఓకే అండి, ఇప్పుడు మనం మీడియంలో పెట్టి కూర ఉడకనిద్దాం. చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఉడికిపోయింది. దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తాను. ఇదిగోండి ఒక అర స్పూను. మీరు సాల్ట్ చూసుకొని, నేనైతే కరెక్ట్గా వేసాను, సరిపోతుంది. సాల్ట్ చూసుకొని మీరు కట్టేయడమే. ఇంకా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇదిగో కొంచెం పులుసు ఉంది, మరి గ్రేవ్ ఉండాలి కదా కలుపుకోవడానికి. లాస్ట్లో నేను ఇదిగో కొత్తిమీర వేస్తున్నాను మళ్ళీ ఫైనల్గా. ఒకసారి కలిపేసి ఆపేయడమేనండి. బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కాలీఫ్లవర్ బఠానీ ఒకసారి వండి చూడండి, బాగుంటుంది. ఓకే అండి, అయిపోయింది. డిష్ అవుట్ చేయడమే. Thank you.